మేడం నమస్కారం మేడం. మేడం, Raghu rama krishnam raju గారు జగన్ గారి బెయిల్ ని క్యాన్సిల్ చేయమని చెప్పేసి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఇప్పుడు ఈ పిటిషన్ ని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి జగన్ గారు కూడా మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. కాకపోతే సుప్రీంకోర్టు ఏం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారి పిటిషన్ ని కొట్టివేసింది. మరి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటారు?
కొన్నిసార్లు కోర్టులు తమ పని తాము చేసుకుంటూ పోతాయి అనిపిస్తుంది.
అవును.
మరి ఇదే జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణరాజు వేసిన ఆయన ఆయనకి ఇచ్చిన బెయిల్ని ఎందుకు రద్దు చేయకూడదు అని ఆయన వేశారు కేసు. ఆ కేసును కొట్టేయాలని ఈయన కేసు వేశారు.
అవును.
కానీ మనం నేపథ్యం చూసుకుంటే గనక ఆయన మీద కేసులు పెట్టింది రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పది పదకొండు అట్లా ఆ ప్రాంతంలో, పది పదకొండు.
అవును.
అంటే ఇప్పటికీ ఎన్నేళ్ళు అయిందండి? పదమూడేళ్ళు అయింది.
అవును.
పదమూడేళ్లగా మీరు బెయిల్ మీద బయటకు వచ్చి మీ మీద పెట్టిన కేసులకు గాను బయటకు వచ్చి బెయిల్ మీద బయటకు వచ్చి చక్కగా మీరు రాజకీయాల్లో ఉన్నారు. ఒక రాజకీయ పార్టీ పెట్టారు. రాజకీయ పార్టీ ప్రకారం మీరు పాదయాత్రలు చేశారు. మొదట్లో ఓదార్పు యాత్రలు చేశారు, తర్వాత పాదయాత్రలు చేశారు, అధికారంలోకి వచ్చారు. ఇవన్నీ సంతోషమే. మీకు చట్టపరంగా మీకు దొరికిన ఈ సౌలభ్యం ఇది. మరి మీకు మీరు ఇంత సౌలభ్యం తీసుకొని, అంటే చట్టం ప్రకారమే చేశారు, నేనేం కాదు మీరు చట్టాన్ని ఉల్లంఘించారని నేను చెప్పట్లా, చట్టం ప్రకారమే మీ న్యాయమూర్తులు మీకు న్యాయాన్ని ఇచ్చారు చట్టబద్ధంగా. మరి ఇదే చట్టబద్ధత, ఇదే న్యాయము మీ వల్ల ఇబ్బంది పడుతూ ఐదున్నర సంవత్సరాలుగా జైల్లో మగ్గుతున్న కోడికత్తి సీను కూడా ఉన్నాడు.
అవును.
ఆయనకి ఎందుకు దక్కకూడదు?
రైట్.
ఆయనకు కూడా దక్కాలి కదా. ఇప్పుడు ఈయనకి ఇన్ని రోజులు బెయిల్ ఎందుకు ఇచ్చారు? ఇన్ని రోజుల ఒక కేసు విచారణకి, పైగా ఈయన మూడు వేల ఐదు వందల సార్లు వాయిదాలకు వెళ్ళకోకుండా శుక్రవారం శుక్రవారం వాయిదాలని తప్పించుకుంటున్నారు. కాబట్టి ఈయన ఈయన కేసులు సత్వరం విచారించనన్నా విచారించండి, దానికి ఒక తుది రూపం అన్నా ఇవ్వండి, లేదు అనుకుంటే ఆయన బెయిల్ క్యాన్సిల్ చేయండి అని చెప్పి రఘురామకృష్ణరాజు చేశాడు.
అవును.
ఒక బాధ్యత గల పౌరుడిగా రఘురామకృష్ణరాజు వేసిన కేసు కరెక్ట్. మరి ఆ కేసుని కొట్టేయమని చెప్పి మీరు కేసు వేసుకున్నారు. ఎందుకు? మీ బెయిల్ క్యాన్సిల్ అయితే మీ స్వేచ్ఛా స్వాతంత్రాలు పోతాయి, మీరు స్వేచ్ఛా వాయువుల్ని పీల్చుకుంటానికి లేదు, మీరు జైల్లో ఎంత కష్టమో మీరు ఒక రోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. జైలు జీవితం ఎంత దారుణంగా ఉంటుందో చెప్పారు మీరు, ఎంత దౌర్భాగ్యకరమైన పరిస్థితుల్లో జైళ్ళు ఉన్నాయో మీరు చెప్పారు. అక్కడ జైల్లో ఉంటే తెలుస్తుందన్నా, తెలిస్తే ఉంటదన్నా అని చెప్పి విలేకరులతో మాట్లాడారు మీరు.
అవును.
కరెక్టే, మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. నేను కూడా ఏకీభవిస్తున్నా. జైలు జీవితం ఎవరో కోరుకోరు. జైల్లో దొంగలను చూసినట్టు చూస్తారు వాళ్ళు. ఒకసారి దొంగతనం చేసి జైలుకి వెళ్తే వాళ్ళు ఇరవై నాలుగు గంటల దొంగలుగా చూస్తారు జైల్లో.
అవును.
ఒకసారి హత్య చేసి జైలుకి వెళ్తే రోజు హత్య చేసిన హంతకుడిని చూసినట్టే చూస్తారు. ఇదంతా వాస్తవం.
హ్మ్.
అందుకే మీరు చెప్తున్నారు జైలు జీవితం ఎంత కష్టంగా ఉంటుందో సొంత అనుభవంతో కూడా మీరు చెప్తున్నారు, సంతోషం.
అవును.
కానీ మరి ఇదే జైలు జీవితం మీ వల్ల అనుభవిస్తున్న కోడికత్తి సీన్ గురించి మీరు ఎందుకు ఆలోచించరు?
హ్మ్.
ఇప్పుడు ఆయన వేయగానే కేసు వేయగానే మీరు లబలబలాడుతా వెళ్ళిపోయారు కదా సుప్రీంకోర్టుకి, నాకు పెద్ద లాయర్ ఉన్నాడు, నేను కోట్లు కోట్లు ఫీజు ఇచ్చుకోగలను అని చెప్పి మీరు అతిపెద్ద లాయర్ తోటి మీరు కేసు వేయించుకున్నారు కదా.
హ్మ్.
అది మీకున్న హక్కు. ఇక్కడ అసలు డబ్బులు ఖర్చుతో పని లేదు కోడికత్తి సీన్ విషయంలో. అతను లాయర్గా కూడా ఆయన ఏమి డబ్బులు ఖర్చు పెట్టుకునే డబ్బులు లేవు అతనికి, డబ్బులు పెట్టుకోవచ్చు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు.
అవును.
జస్ట్ మీరు వెళ్ళి కోర్టుకి వెళ్ళి ఒక వాంగ్మూలం ఇస్తే చాలు.
హ్మ్.
ఆ పని ఎందుకు మీరు చేయట్లేదు? మీకు కష్టం లేదు. ఇప్పుడు లండన్ వెళ్ళారు మీ అమ్మాయిలు కలవటానికి, అలాగే మీ లాయర్ మూడో పెళ్లి చేసుకుంటుంటే చూడటానికి వెళ్ళారు మీరు, అది ప్రభుత్వం ఖర్చులతోటి, అది చాలా ఖరీదైన విషయం.
హ్మ్. హ్మ్. అవును.
అంత ఖరీదు కూడా లేదు. కోర్టు ఎక్కడుంది? ఉంటే విజయవాడలో ఉందేమో, లేదంటే హైదరాబాద్లో ఉందేమో ఆ కోర్టు. అక్కడికి వచ్చేసేసి ఒక్క వాంగ్మూలం ఇచ్చేస్తే పాపం అతను విడుదలవుతాడు కదా. పాపం ఆ తల్లిదండ్రులు ఎన్ని కష్టాల్లో ఉన్నారు వాళ్ళు. నీకున్న స్వేచ్ఛ కోరుకునే హక్కు అతను కూడా ఉంది కదా మరి.
అవును.
అందుకని జగన్మోహన్ రెడ్డి వేసుకున్న కేసుని కొట్టేయడము అన్ని విధాల శ్రేయస్కరం.
హ్మ్.
అంటే ఇది కట్ చేయండి, శ్రేయస్కరం కాదు, ఇది కట్ చేయించండి, సారీ.
ఓకే. ఓకే.
ఈ జగన్మోహన్ రెడ్డి వేసుకున్న, జగన్మోహన్ రెడ్డి మీద వేసిన, రఘురామకృష్ణరాజు వేసిన పిటిషను చాలా న్యాయసమ్మతమైంది.
రైట్.
ఎందుకంటే న్యాయం ఎప్పుడు కూడా జాప్యం కాకూడదు.
హ్మ్.
అందుకే ఏం చెప్తారు అంటే సరైన న్యాయం అంటే జాప్యం లేకుండా అందే న్యాయమే సరైన న్యాయం అంటారు.
అవును.
ఇప్పుడు మీరు ఆ న్యాయం అందకపోయినా పర్వాలేదు కానీ డిలే అవ్వకూడదు అని చెప్తారు.
హ్మ్.
డిలే అయిన న్యాయం న్యాయమే కాదన్నట్లు. అంటే మీరు ఒక రకంగా న్యాయాన్ని జాప్యం చేసినప్పుడు న్యాయాన్ని మీరు విస్మరించినట్లు అని, డినై చేశారు అని అర్థం.
హ్మ్.
మరి ఇట్లా ఇన్ని విషయాలు తెలిసి మరి ఇన్ని సంవత్సరాలు ఎందుకు పడుతుంది ఆ కేసు? ఇది ఒక రకంగా మోడీ కూడా కాపాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డిని. మరి ఆ జగన్మోహన్ రెడ్డి మోడీ అవసరం ఏంటి అందరికీ తెలిసిందే, లోక్సభలో చేతులు ఎత్తాలి, జగన్మోహన్ రెడ్డి ఎంపీలు అయితే చేతులు ఎత్తుతారు.
హ్మ్.
ఎందుకంటే ఆయన కేసులు ఉన్నాయి కాబట్టి ఆ కేసుల విషయంలో సహాయం చెయ్యాలి కాబట్టి చేస్తారు.
ఇప్పుడైనా సరే ఎలాగూ కొట్టేశారు, పిటిషన్ కొట్టేశారు, జగన్మోహన్ రెడ్డి వేసుకున్న పిటిషన్ కొట్టేశారు.
హ్మ్.
ఈ సందర్భంగానైనా త్వరితగతిన ఆ కేసులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పదహారు కేసులు ఉన్నాయి, అవి క్లియర్ చేస్తే ఈ సామాన్య జనానికి కూడా, ఒక నేరం చేయాలనుకునే వాడికి కూడా ఒక ఒక రకమైన ఒక భయం ఉంటుంది. ఇప్పుడు న్యాయ వ్యవస్థలు అంటే అసలు ప్రజల్లో నమ్మకం లేదు.
అవును.
ఎందుకంటే ఏ ఏముంది కొనుక్కోవచ్చు అనుకునే వాళ్ళు, డబ్బులున్న వాళ్ళు కొనుక్కోవచ్చు అనుకుంటారు, డబ్బులు లేని వాళ్ళు ఇప్పుడు మీరు జైళ్ళల్లో కూడా చూడండి,
హ్మ్. హ్మ్.
ఉండేదంతా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు జైళ్ళల్లో ఉండేవాళ్ళు.
అవును.
అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ జైళ్ళల్లో ఉండరు.
హ్మ్.
అథవా ఉంటే వాళ్ళు ఏ ఆర్థిక నేరాల్లో చేసి జైలుకు వస్తారు తప్పితే యావజ్జీవ ఖైదీలు పడిన అగ్రకులాల వాళ్ళు ఉండనే ఉండరు. ఈ ఆర్థిక నేరాలు తొందరగా పరిష్కారం చెయ్యరు. ఎందుకంటే ఆర్థిక నేరాలు ఎవరు చేయగలుగుతారు? డబ్బులున్న వాళ్ళే చేయగలుగుతారు.
అవును.
డబ్బులున్న వాళ్ళని జైలుకు పంపించడం మన గొప్ప భారతదేశంలో ఆ ఇష్టం లేదు.
అవును.
అవకాశం ఉంది, ఇష్టం లేదు.
హ్మ్.
అందుకోసం ఈ డబ్బులున్న వాడు ఎప్పుడైనా మనకు పనికొస్తాడు, రాజకీయాల్లో కనీసం ఫండ్ ఇవ్వటానికైనా పనికొస్తాడు. ఈ పేదోళ్ళది ఏముంది, వాళ్ళు ఎట్లయినా ఓట్లేస్తారు మనకి అనే ఉద్దేశంతో ఈ మన రాజకీయ నాయకులు నడుపుతున్న తంతు ఇదంతా.
హ్మ్. హ్మ్.
అందుకని దీనికి ఒక విరామం దొరికింది అని అనుకుందాం మనం.
ఓకే.
విరామం కాదు, కామా కాదు కావాల్సింది, ఇక్కడ ఫుల్ స్టాప్ పడాలి ఈ విషయానికి.
హ్మ్.
ఈ కేసులు త్వరితంగా తేల్చి, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిర్దోషి అని తేలితే సంతోషమే, ఎవరు కాదంటారు?
అవును.
ఆయన జైల్లోనే ఉండాలి అని మనందరి కోరిక కాదు కదా.
హ్మ్.
అతను తప్పు చేసుంటే అతని తప్పుని మీరు సాక్ష్యాధారాలతో నిరూపించండి, అతనికి శిక్ష వెయ్యండి. లేదు అనుకుంటే గనక మన భారత శిక్షా స్మృతి సాక్ష్యాలతో కూడుకున్నది కాబట్టి ఆ సాక్ష్యాలు మీరు ప్రొడ్యూస్ చేయగలగండి అధికారులు. లేదు అనుకుంటే ఆయన నిర్దోషి. ఇప్పుడు బెయిల్ మీద ఉన్నాడు, బెయిల్ మీద ఉన్నాడు అనే మాట అనం కదా మనము.
అవును.
ఆయన నిర్దోషిత్వాన్ని ఆయన నిరూపించుకున్నాడు. ఇప్పుడు ఆయన సింహం సింహం అని ఆయన పార్టీలో వాళ్ళు చెప్పుకుంటా ఉంటారు.
హ్మ్.
మీ సింహానికి కొంచెం మీ సింహం దోషి కాదని కూడా నిరూపించుకోమని మీరన్నా చెప్పండి. అంటారు కదా సింహం సింగిల్గా వస్తుంది, మాకేంటి మేమేంటి అని అంటారు కదా.
అవును.
అందుకని ఇది కూడా ఇప్పుడు ఈ ఈ మచ్చ ఉంది కదా, బె బెయిల్ మీద బయటకు వచ్చాడనే మచ్చ, ఆ మచ్చను కూడా మీరు తొలగించుకుని మీరు పూర్తి నిర్దోషులుగా చక్కగా పునీతులై అగ్నిలో కడిగిన కడిగిన వాళ్ళలాగా మీరు బయటకు వచ్చారనుకోండి, సంతోషం.
హ్మ్. హ్మ్. కానీ ఇప్పటివరకు జగన్ గారు ఎప్పుడు కూడా నేను తప్పు చేయలేదు, నేను మంచిగా చేశానని చెప్పేసి ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు మేడం.
ఆయన ఏకే అ- అవును, ఇవ్వలేదు.
ఉమ్,
ఆయన ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా ఇమ్మెటీరియల్ అండి.
అవును
ఆయన అసలు స్టేట్మెంట్ కూడా ఇవ్వక్కర్లా. ఇక్కడ జరగాల్సింది ఏంటంటే పదహారు కేసుల్లో ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసు ముందుగా త్వరిత చిన్న కేసు ఏదైనా ఉంటే గనక చిన్న కేసును పరిష్కారం చేయటం ద్వారా న్యాయ వ్యవస్థ మీద ప్రజలకి ఒక గౌరవం, ఒక నమ్మకం కలిగేలా చెయ్యండి.
ఉమ్, ఉమ్, అవును
ఇప్పుడు అధికారం ఉన్నవాళ్ళు, డబ్బున్న వాళ్ళు వాళ్ళ అధికారంతోని డబ్బుతోని చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోగలుగుతున్నారు.
ఉమ్,
ఇప్పుడు సమాజంలో ఏమనుకుంటారు, వాడికి డబ్బు ఉంది కాబట్టి వాడు చేసిన తప్పును కూడా సరిదిద్దుకోగలుగుతున్నాడు, చట్టాన్ని చేతిలోకి తీసుకోగలుగుతున్నాడు, న్యాయాన్ని కొనుక్కోగలుగుతున్నాడు అని వీళ్ళు బాధపడతారు.
అవును. ఉమ్.